అంటే మూడు రాజధానులు సక్సెస్ అయినాయి అనుకుంటున్నారా?
మీకు ముగ్గురు బిడ్డలు, మీకు ముగ్గురు బిడ్డలు ఉన్నప్పుడు తండ్రి స్థానంలో ఉన్నటువంటి మీరు ముగ్గురిని చూస్తారా, ఒకరిని చూస్తారా?
అసలు అమరావతిని మరి మొత్తం అమరావతిని ఏమైనా చూసారా మీరు?
అలాగే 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 జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలోని రాజధానిని పట్టుకెళ్ళిపోయి విశాఖపట్నంలో పెట్టలేదు. మూడు రాజధానులకి మూడు రాజధానులుగా పెట్టి ఎగ్జిక్యూటివ్ హబ్గా తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశంలో విశాఖపట్నాన్ని కూడా లిఫ్ట్ ఇచ్చాడు.
అవును సార్. కానీ ఓన్లీ విశాఖపట్నం మీద మాత్రమే.
ఉత్తరాంధ్ర వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర జిల్లాలు కేంద్ర ప్రభుత్వం కూడా వెనుకబడిన జిల్లాలుగా ప్రకటించారు. ప్రకటించినటువంటి జిల్లాలని ఎవరైతే నిజంగా వెనుకబడి ఉన్నారనేటువంటిది స్టాటిస్టిక్స్ ప్రకారం కేంద్ర ప్రభుత్వాలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నాయో వాటికి లిఫ్ట్ ఇచ్చే కార్యక్రమం చేశాడు తప్ప ఏదో వైజాగ్ని ఎక్కడ కేంద్రీకృతం చేసి అక్కడ వ్యాపారాలు చేసింది లేదు, వైజాగ్ని కొత్తగా పెంచింది లేదు.
అమరావతిలో YSRCP చేసింది ఏంటి?
అమరావతిలో YSRCP ఇవాళ మేము అసెంబ్లీకి వెళ్తూ ఉన్నాం, ఇప్పుడు పిలుస్తున్నారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నాం, ఎక్కడ వెళ్తూ ఉన్నాం, ఏ బిల్డింగ్లో ఉన్నాయి?
ఏం చేశారు? అసెంబ్లీ చంద్రబాబు గారి హయాంలోనే అసెంబ్లీ ఉంది కదండి, మీరు ఏం చేశారని అడుగుతున్నా.
మరి చంద్రబాబు నాయుడు రాజధాని అంటే ఏం చేస్తారు? అసెంబ్లీ పెట్టి సెక్రటరియట్ కట్టాడు. ఇవాళ మీకు ఒక విషయం మిమ్మల్ని అడుగుతాను, చెప్పండి. ఇవాళ తెలంగాణలో 600 కోట్లతో పెర్మనెంట్ బిల్డింగ్ కట్టాడు కేసీఆర్ గారు.
కట్టారు.
ఇక్కడ అమరావతిలో 1100 కోట్లకు పెట్టి టెంపరీ బిల్డింగ్లు కట్టానని చెప్పాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ దేశంలో కానీ నాకు తెలిసి ప్రపంచంలో కానీ స్క్వేర్ ఫీట్కి 20,000 రూపాయలు, 12,000 రూపాయలు ఇష్టానుసారంగా ప్రజాధనాన్ని దోచేసినటువంటి ఏకైక నేత చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకొకరు లేరు.
అదే టెంపరీ బిల్డింగ్లో ఎందుకు మీరు నడుస్తున్నారు? ఏ పర్మనెంట్ బిల్డింగ్లో అది ఎందుకు కట్టుకోలేదు?
మరి అలాగని వాటన్నింటినీ డెమాలిష్ చేసి వేరే చోట కట్టడానికి టైం లేదు కదా, అలాగని కట్టిందని మేము డెమాలిష్ చేయమనలేదు కదా. మరి ఉన్నటువంటి వ్యవస్థను నడుపుతున్నాం.
కట్టిన కూల్చివేతతోనే మొదలైంది అంటారు కదండి.
కానీ కట్టిన నిర్మాణం కట్టినటువంటి నిర్మాణం ఆయన అందులో అవినీతి చేశాడు. అంతేగాని ఆ వ్యవస్థ సచివాలయం అనేటువంటిది ఎవరికైనా సచివాలయం అది. మళ్ళీ దీనికి టీడీపీ వ్యవస్థ సచివాలయం లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్ సచివాలయం ఉండదు. కట్టారు మంచిగా, కట్టేటువంటి టెంపరీ మేంగా చెప్తుంటా, చంద్రబాబు గారు చెప్తున్నారు.
ఎస్ ఎస్, అది ప్రభుత్వ కార్యాలయం, ప్రభుత్వం.
రెండే ఇందులో క్వశ్చన్స్. టెంపరీగా మీరు కట్టింది 1100 కోట్ల, కేసీఆర్ గారు పెర్మనెంట్గా కట్టినటువంటి రాజసౌధం ఇవాళ హైదరాబాద్లో 600 కోట్లు పెట్టి కట్టింది, అది పెర్మనెంట్. రెండింటికి ఒకసారి మీరే ఫోటోలు పక్కన పెట్టి చూపించండి, మీ పిల్లల్ని తీసుకెళ్ళండి, రెండు చోట్ల విజిట్ చేయండి. రెండు చోట్ల విజిట్ చేసి ఏది
ఖచ్చితంగా కంపారిజన్ ఉండదులేండి, కంపారిజన్ ఉండదు.
ఎలా ఉందో మీరే ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక చైనా కంపెనీ. ఇవాళ ఎవరైతే మసిపూసి మారేడుగా చేయడంలో చంద్రబాబు నాయుడు బాబు మించిన దిట్టలేడు. అట్లాగే ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ మీ ద్వారానే కోరుతున్నా, మీరు జగన్మోహన్ మీరు ఏదైతే హైదరాబాద్లో కేసీఆర్ గారు 600 కోట్లతో కట్టినటువంటి సచివాలయాన్ని చూడండి, ఇవాళ టెంపరీ బిల్డింగ్ 1100 కోట్లు అని చెప్పి చూపించినటువంటి సచివాలయాలు ఏదైతే మరి చంద్రబాబు గారి టైంలో కట్టారో అప్పుడే వాటర్ లీక్ అయిపోయి స్లాబ్ లీక్ అయిపోయి వర్షం వస్తే వర్షాలు వచ్చేసే పరిస్థితి ఇది ఉంది. అదేలా ఉందో ఈ కంపారిజన్ చేసుకోమని కోరుతున్నాం.
పోనీ అదన్నా రిపేర్ చేసుకున్నారా YSRCP వాళ్ళు? అదన్నా రిపేర్ చేసుకున్నారా?
రిపేర్ ఎట్లాగా చేసుకోక తప్పదు, కానీ చేసిన తప్పులకు కూడా ఫలితాన్ని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవిస్తున్నారు. ప్రజలను మోసం చేస్తే అవి పట్టి పీడిస్తాయి.
IT company
దాని యొక్క ఫలితమే ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఈ రకమైన పరిస్థితి. ఆయన ఎన్ని చెప్పినా నన్ను నమ్మండి అని చెప్పి ఎంత చెప్పినా నేనే షూరిటీ గ్యారంటీ అని ఎన్ని చెప్పినా నా ప్రజలు ఆయన నమ్మట్లేదు అనేటువంటి మాట ఆయన ఒప్పుకుంటున్నాడు.